హలో అండి, welcome back to our channel Paanyas kitchen and vlogs. ఎలా ఉన్నారండి మీరందరూ? నేనైతే బాగున్నాను, మీరందరూ కూడా బాగుండాలనే కోరుకుంటున్నాను. ఇవాళ ఈ వీడియోలో నా డే రొటీన్ అనేది షేర్ చేస్తున్నాను. ఈ వీడియో షూట్ చేసింది అయితే సాటర్డే అండి, అంటే దసరా అయిపోయిన నెక్స్ట్ డే కాక ఆ నెక్స్ట్ డే అనమాట. సండే పూజ చేసుకుందాము అని క్లీనింగ్ మొదలు పెట్టుకున్నాను. ఇవాళ అయితే హెల్పర్ కూడా రాలేదు, సో నేనే చేయాలి కాబట్టి మొదలు పెట్టాను. ఆ తర్వాత అనిపించింది ఎందుకు మొదలు పెట్టానా ఏంటా అని. ఆఫ్టర్ డెలివరీ ఇప్పుడే అనమాట ఫుల్ లెంత్గా వర్క్ చేయటం. అయితే చాలా డస్ట్ పట్టేసింది ఈ రూము. ఈ రూమ్ వరకు అయినా క్లీన్ చేద్దాము అని చెప్పేసి మొదలుపెట్టాను. ఇంకా ఈ టీవీ యూనిట్ బాక్స్ ఉంది కదా, దీని వెనకైతే డస్ట్ మామూలుగా లేదనమాట, ఎంత బూజు ఉందో. ఇంకా హెల్పర్ ఉన్నా కానీ ఇవన్నీ జరిపి రోజు క్లీన్ చేయరు కాబట్టి ఇంకా నేనే ఇవాళ అయితే క్లీన్ చేస్తున్నాను. పైన వచ్చేసి బూజు ఒక దారాల్లాగా వేలాడుతూ ఉంది. చీపురుతో నేను అట్లా ఇట్లా లాగేస్తా కానీ రోడ్డు పక్కనే ఇల్లు అవ్వటం వల్ల ఏమో కానీ చాలా డస్ట్ వచ్చేస్తుంది అనమాట. ఈ టేబుల్ ఫ్యాన్ ఉంది కదా, ఆ పైనుంచి పైన ర్యాక్స్ పైన ఉన్న డస్ట్ అంతా ఈ టేబుల్ ఫ్యాన్ మీద పడి టేబుల్ ఫ్యాన్ లోపల రెక్కలకంతా దుమ్ము పట్టేసింది అనమాట. ఆ టేబుల్ ఫ్యాన్ ఎదురుగానే బాబు పడుకొని ఉంటారు కదా, దానివల్ల ఏమో దగ్గుతున్నట్టుగా అనిపిస్తుంది. ఇంకా డస్ట్ ఎలర్జీ లాగా వస్తే మనకి చిన్నపిల్లలు ఉన్న ఇంట్లో బాగుండదు కదా అసలు. వాళ్ళు బాగోలే, నాకు అస్సలు పడదనమాట ఎలర్జీ. ఏదైనా కొంచెం డస్ట్ ఉన్నా కానీ తుమ్ములు వచ్చేస్తూ ఉంటే నాకు ఇంకా ఇయర్ ఇన్ఫెక్షన్ కూడా ఉందన్నమాట. దానివల్ల ఎక్కువ తుమ్ముతూ ఉన్నాను అనుకోండి, మొత్తం హెడ్ అంతా ఇయర్ ఇంకా ఇవన్నీ ఒకటే పార్ట్ కాబట్టి అన్నీ నొప్పులు వచ్చేస్తూ ఉంటాయి. అందుకనే రెస్ట్ లేకుండా చూసుకుంటాను. ఎప్పటికెప్పుడు సామాన్ అయినా కానీ, వంటగదిలో సామాన్ అయినా కానీ, బెడ్ బట్టలు కానీ పాడైపోయినవన్నీ తీసి పక్కన పెట్టేస్తాను. ఎప్పటికప్పుడు డీక్లటర్ చేస్తాను కాబట్టి ఇంట్లో ఎక్కువ బట్టలు కూడా సామాను కూడా ఉండవన్నమాట. ఒకవేళ సామాన్ అనుకోండి పాతవి అయిపోయినాయి పనికిరాని ఉన్నాయి అనుకోండి, మార్చేసి వేరే వస్తువు వల్ల తీసుకొచ్చేస్తూ ఉంటాను. నాకైతే ఇంటి నిండా వస్తువులు ఉంటే చిరాకేసిద్ది, నడవటానికి కూడా ఖాళీ లేకుండా ఎందుకు అన్నీ అనిపిస్తుంది అనమాట. మనకి ఇంటి నిండా సామాను ఉన్నాయనుకోండి ఫస్ట్ క్లీన్ చేసుకోవాలి. క్లీన్ చేసుకునే ఓపిక లేనప్పుడు ఇవన్నీ పెట్టుకోవడం ఎందుకు అనిపిస్తుంది అనమాట. ఇంకా ఈ డ్రెస్సింగ్ టేబుల్ వెనక కూడా చాలా దుమ్ము ఉండండి. మూడు నాలుగు నెలల పైనే అవుతుంది నేను కన్సీవ్ అయినప్పటి నుంచి వీటిని అసలు పట్టించుకోవట్లేదు. ఏదో పై పైన అట్లా కనిపించిన బూజు అట్లాంటివి లాగేస్తూ ఉంటాను కానీ ఇంత డీప్ క్లీన్ చేయటం ప్రెగ్నెంట్గా ఉన్న టైంలోనూ చేయలేదు, ప్లస్ ఇప్పుడు కూడా చేయలేదన్నమాట. అంటే పైన దారాలు అవి లాగేస్తూ ఉంటాము, ఇంకేముందులే అనుకున్నాం కానీ వీటి వెనకైతే చాలా ఉంది. ఇంక ఇవాళ అయితే మొత్తంగా క్లీన్ చేయాలి అనుకున్నాను. నవరాత్రుల టైంలో చూశాను అనమాట, బాబు చాలా డస్ట్ వచ్చేస్తుంది, ఈరోజు ఊడుస్తున్నా కానీ ఇలా వస్తుంది అనుకున్నాను. కానీ దసరా నవరాత్రులు చేశాను కదా, ఆ టైంలో క్లీనింగ్ పెట్టుకోకూడదు అని వదిలేసాను అనమాట. ఇంకెటు కార్తీక మాసం వస్తుంది కదా, దీనికైనా క్లీన్ చేసుకుందామని చేస్తున్నాను. ఇంకా డెలివరీ అయిన తర్వాత కొంచెం బరువులు ఎత్తకూడదు, వంగకూడదు అని అంటారు కదా. ఇంక ఇప్పుడైతే కొన్ని రోజులు అయిపోయినాయి కదా, అలా అని ఇంకొన్ని రోజులు వదిలేస్తే ఇంక ఇంతకంటే అసలు ఇంట్లో ఉండలేమేమో అన్నట్టుగా తయారవుతుందనమాట. ఒకే రూమ్లో సరుకులు సాం సరుకులు ఇంకా బట్టలు, డెకోర్ ఐటమ్స్ ఇవన్నీ ఒకటే రూమ్లో ఉంటే వాటిలో దోమలు వచ్చేస్తాయి, చాలా వరకు వస్తాయి కదా. ఇప్పుడు మాకున్న త్రీ రూమ్స్ ఉన్నా కానీ అన్ని దో వేటికి వాటికి సపరేట్గానే ఉంటాయి. కాకపోతే మనం మెయింటైన్ చేసుకునే దాన్ని బట్టి ఉంటాయి. అంటే ఒకటే రూమ్ ఉన్న వాళ్ళకంటే తప్పదనుకోండి. ఇంకా మనకైతే ఇక్కడ త్రీ రూమ్స్ ఉన్నాయి కాబట్టి చాలా వరకు దోమలు రానికుండానే చూసుకుంటాను. మనమైతే ఎలాగోలా తట్టుకుంటాము. చిన్న బాబు ఉన్నాడు కదా, మనం చెప్పుకోలేరు కాబట్టి మనం నీ మనకి నీట్నెస్ ఉంటేనే వాళ్ళైనా మంచిగా ఉంటారు అనిపిస్తుంది. ఇంక ఇక్కడ కనిపిస్తున్న బట్టలన్నీ నాకు పాడై నావి బట్టలు పాడైపోయినాయి. ఇంకా పాపవి ఉన్నాయి, ఎవరికన్నా ఇచ్చేద్దాము, లేదు అనుకుంటే అప్పుడు పడేయచ్చు అనుకున్నాను. నేను ఎప్పుడో పెట్టాను, ప్రెగ్నెంట్గా ఉన్న టైంలోనే పెట్టాను. కానీ అప్పటి నుంచి నాకు బయటకు వెళ్ళటం ఎవరికి ఇవ్వటానికి అయితే అవ్వలేదన్నమాట. ఇంక ఇక్కడైతే ఫాస్ట్ ఫాస్ట్గా చేస్తున్నాను, ఎందుకంటే బాబుని వేరే రూమ్లో ఉయ్యాల్లో పడుకోబెట్టాను అనమాట. నిద్రపోతున్నారు. లేచే టైంలో ఇవన్నీ చేసేసుకోవాలి. ఇక్కడ ఫ్యాన్ కూడా చాలా అయితే డస్ట్ ఉంది. ఫ్యాన్లు అయితే ఎప్పటికెప్పుడు మా హస్బెండ్ క్లీన్ చేస్తారు, కానీ వాళ్ళు బయటకు వెళ్ళారనమాట. ఇంక నేనే చీపురుతో వచ్చేసి లాగేస్తా ఉన్నాను. ఇంకా ఫ్యాన్ అయితే రెక్కలు తిరుగుతూ ఉంటాయి కదా, వాడి చుట్టూ నేను తిరుగుతూ అయితే క్లీన్ చేస్తున్నాను అనమాట. ఇంకా నాకు ఈ క్లీ షూట్ చేసింది శనివారం అయితే వాయిస్ ఇచ్చింది ఇది మండే అనమాట. అసలు ఎంత బాడీ పెయిన్స్ ఇంకా నీరసం అనిపించింది అనమాట. అసలు ఈ వర్క్ పెట్టుకోకూడదు ఈ టైంలో అనిపించింది. కానీ ఇంకా నీట్నెస్ లేదు, బాగా దుమ్ము పట్టేసింది అని చెప్పేసి ఈ ఇలాగ మొదలైతే మొదలైతే పెట్టాను అనమాట. ఎందుకో రోడ్డు పక్కన అవ్వటం వల్ల బాగా వచ్చేస్తుంది. అందులో గాలి వాళ్ళు కూడా మా పోర్షన్ సైడే అనమాట. ఇంకొంచెం బాగా దుమ్ము వచ్చేస్తుంది. ఇంకా ఈ పక్కన అయితే బూజు పట్టేసినట్టుగా ఉంటుందన్నమాట. ఇంకా ఇక్కడ ఏసీ కూడా ఉంటుంది. ఏసీ పైన అయితే చాలా ఉంది. ఇంకా పైకెక్కి దులపలేక చీపురుతో అయితే లాగేస్తున్నాను. చాలామంది అనుకుంటారు యూట్యూబ్లో వీడియోస్ పెట్టడం వల్ల ఉపయోగం ఏంటి అని. చాలామంది అంటే మా నాకు తెలిసిన వాళ్ళల్లోనే చాలామంది ఉన్నారు. యూట్యూబ్లో వీడియోస్ పెడుతూ ఉంటే దానికి కొంచెం టార్గెట్ ఉంటుంది. ఆ టార్గెట్ రీచ్ అయిన తర్వాత మనీ వస్తాయి అన్న సంగతి ఎవ్వరికీ తెలీదు. నాకే లేటుగా తెలిసింది అనుకుంటే నాకంటే తెలియని వాళ్ళు కూడా ఇంకా ఉన్నారనమాట. ఒకవేళ మనీ రావు అనుకుంటే ఇలా యూట్యూబ్ ఛానల్ పెట్టి డైలీ వ్లాగ్స్ చేసేవాళ్ళు చాలామంది ఉన్నారు. వాళ్ళందరూ ఉపయోగం లేకుండా వీడియోస్ అనేది చేయరు కదా. ఇంకా హౌస్ హోల్డ్ వర్క్స్నే చూపించుకునే ఛానల్స్ అయితే మస్తున్నాయి అన్నమాట. ఇంకా వాళ్ళందరూ ఎలా చేస్తారు ఏంటి అని నేను తెలుసుకొని చాలా లేట్గా ఛానల్ స్టార్ట్ చేశాను. ఛానల్ స్టార్ట్ చేసి కూడా చాలా రోజులు అవుతుంది. కాకపోతే ప్రాపర్గా వీడియోస్ పెట్టకపోవటం వల్లనే ఇలా అనిపిస్తుంది అనమాట. నేను కొన్ని రోజులు మంచిగా పెట్టాను అనుకోండి, తర్వాత కన్సీవ్ అయ్యాను, ఇక్కడ ఉండలేదు, మా అమ్మ వాళ్ళ ఇంటికి వెళ్ళాను. అలా కొన్ని రోజులు అటు ఇటు తిరగటం వల్ల ఇంకా నెట్వర్క్ ప్రాబ్లము ఇలాంటి చూసుకోవటం వల్ల చాలా రోజులు వీడియోస్ పెట్టకపోవటము. ఇంకా త్రీ ఫోర్ మంత్స్ అయితే అస్సలు పెట్టలేదన్నమాట. ఒక టూ డేస్ వీడియోస్ పెట్టకుండా ఉంటే ఛానల్ చాలా వెనకబడినట్టుగా ఉంటుంది. అలాంటిది three four months long videos కానీ షార్ట్ వీడియోస్ కానీ ఏం పెట్టలేదు. ఇంక అందుకని చెప్పేసి నాకు ఛానల్ గ్రో అయ్యేటప్పటికి మళ్ళీ వెనక్కి వెళ్ళిపోతుంది. ఇలా కన్సిస్టెన్సీ మెయింటైన్ చేయకపోవటం వల్ల ఇన్ని రోజులు టైం పట్టింది, కానీ లేకపోతే మానిటైజేషన్ అయిపోయేది, ఇంకా అమౌంట్ కూడా వచ్చేసాయి అన్నమాట. ఇప్పటికీ కొంచెం రీచ్లోనే ఉంది. ఇంక ఇప్పటికీ లేట్ చేయకూడదు అని మొదలుపెట్టాను. అంటే మనం చేసుకునే పనే కదా, వీడియో పెట్టే వీడియో షూట్ చేసేసుకొని చక్కగా ఎడిట్ చేసుకోవటం అది చేయాలన్నమాట. కాకపోతే లాంగ్ వీడియో షూట్ చేసుకోవటం, ఇంకా ఎడిటింగ్, థంబ్నెయిల్స్ కొంచెం వర్క్ ఎక్కువ ఉంటుంది. షార్ట్ వీడియోస్కి కొంచెం ఈజీగా అయిపోతుంది అనమాట. ఇంకా మార్నింగే నేను నైట్ ఒక్కో టైంలో బాబు నిద్ర లెగుస్తారు, తను లేచినప్పుడు నేను లెగవాలి. కానీ నెక్స్ట్ డే నేను నాకు నిద్ర ఉన్నా లేకపోయినా కానీ నెక్స్ట్ డే సిక్స్ కల్లా లేచి బాక్సులు కట్టాలన్నమాట. మా హస్బెండ్కి, మా పాపకి, ఇంకా ఇద్దరికి కట్టాలి. సో పెద్దవాళ్ళు ఎవరైనా ఉండి బాబు దగ్గర కూర్చుంటూ ఉంటే మన పని మనం చేసుకోవచ్చు. కానీ నాకు ఆప్షన్ లేదు కాబట్టి ఇంకా నాకు కంటి నిండా నిద్రపోయి కూడా ఎన్నో రోజులు మనం ఇప్పుడు మన ఫెసిలిటీస్ చూసుకున్నామంటే మనకి జరగదు. కాబట్టి ఇప్పుడు నేను స్టాండ్ తీసుకొని ఇక్కడే ఉండి పాపను స్కూల్కి పంపించుకోగలుగుతున్నాను. ఎవరో మీద డిపెండ్ అయితే ఇంకా నేనైతే ఏ ఒక్క అడుగు కూడా ముందుకు వేయలేనమాట. అందుకనే ఎవరి మాటలు పట్టించుకోను. వీడియోస్ అంటే యూట్యూబ్లో ఛానల్ చేస్తున్నాము, మనం సక్సెస్ అవుతున్నాము అంటే మన వెనక చాలామంది మాట్లాడే వాళ్ళు ఉంటారు. ఒక్కొక్కసారి ఇంట్లో వాళ్ళకే ఇష్టం ఉండదు అనమాట వీడియోస్ చేయటం. కాకపోతే మనం ఏం చేసేది తప్పు పనేం కాదు కదా. అలాంటప్పుడు ఒకరికి భయపడాల్సిన అవసరం ఏంటంట. నాకు ఇష్టం, నాకు చేయాలని నాకుంది, నేను చేస్తాను. ఇయర్ కాకపోతే వచ్చే ఇయర్ సక్సెస్ అవుతాము అని స్టార్ట్ చేశాను. ఇప్పటికీ ఓకే అనమాట. ఇంకొంచెం కష్టపడితే మనీ అనేది ఖచ్చితంగా వస్తాయి. నేను మనీ వచ్చిన తర్వాత కూడా ఒక వీడియో చేస్తాను. అంతగా డౌట్ ఉంటే అప్పటిదాకా వీడియోస్ చూస్తూ ఉండండి.